మొన్న 2 డేస్ బ్యాక్ బాబు గారు ఏదైతే మాకు రైతులందరినీ పిలిచి ఇక్కడ సమావేశం పరిచి సమస్యల గురించి కూలంకషంగా ఆయన చర్చించి దానికి త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేస్తున్నాము. పెమ్మసాని గారు, నారాయణ గారు, శ్రావణ్ కుమార్ గారు వీళ్ళ ముగ్గురు కూడా మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళ ద్వారా ఏదైనా పరిష్కారం కానియో లేకపోతే వాళ్ళ ద్వారా ఏదైనా అవ్వని ఉంటే నేను కూడా అందుబాటులోనే ఉంటాను. మీరు రమ్మంటే నేను వస్తాను, నేను కూర్చుంటాను, మీ సమస్యలు వింటాను, పరిష్కారం దిశగా ముందుకెళ్తాను అని చెప్పి చెప్పడం జరిగిందండి. అదే విధంగా ఇవాళ 2 డేస్ కూడా గడవలేదు. ఇవాళ మళ్ళీ త్రిసభ్య కమిటీ ఈ ముగ్గురు కూడా మళ్ళీ రైతుల్ని పిలిచి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రైతులతో పాటుగా అధికారులను కూడా ఈ రోజున సమావేశం జరగటం, సమస్యలు ఏంటో వెళ్ళిపోవటం కాకుండా అధికారులను కూడా ఇక్కడ కూర్చోబెట్టారు. సంబంధిత అధికారుల్ని ఏదైతే 9 పాయింట్స్ తీసుకున్నారు, మేజర్ సమస్యలు ఏదైతే 9 ఉన్నాయో ఆ 9 సమస్యలను ఈ మీటింగ్లో తీసుకున్నారు. మిగిలినవి మళ్ళీ వారంలో జరిగే మీటింగ్లో తీసుకుంటామన్నారు. ఈ 9 మీటింగులకు సంబంధించి అధికారులందరినీ కూడా పిలిపించడం జరిగింది. ముఖ్యంగా ఏదైనా సమస్యని మనం చెప్పినప్పుడు జరీబు సమస్య ఉంది. జరీబు సమస్య మరి జరీబు నాన్ జరీబు వచ్చినప్పుడు మరి ఈ సమస్య మీద రిజిస్ట్రేషన్ సాగినాయి, దీంట్లో సమస్య ఏంటి, దీనికి మీరు ఇచ్చే పరిష్కారం ఏంటి అని ముందుగా మమ్మల్ని అడగటం జరిగిందండి. దీంట్లో రైతులు కొన్ని పరిష్కారాలు తెలియజేశారు, ఇట్లా జరిగితే బెటర్గా ఉంటుంది అని. దాన్ని అధికారులను కూడా కమిటీ అడగటం జరిగింది. అధికారులు కూడా దానికి కొన్ని సమాధానాలు చెప్పిన తర్వాత కమిటీ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారానికి కలెక్టర్ గారిని, సిఆర్డిఏ ఆఫీసర్స్ని, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారినితో పాటు జరీబు సమస్య అని చెప్పని ఏ రైతైతే అప్లై చేసుకున్నాడో ఆ రైతును కూడా కలుపుకొని ఆ ప్రాంతానికి వెళ్ళి మీరు ఆ సమస్యని ఫోటోలతో సహా వీడియోలతో సహా రికార్డ్ చేసుకుని ఆ సమస్యని వితిన్ 30 డేస్లో ఆ సమస్య జరీబు సమస్య అనేది 30 డేస్లో కంప్లీట్ అవ్వాలి అని చెప్పని చెప్పడం జరిగింది కమిటీ. ఇంతకంటే పారదర్శకంగా ఉండేది ఏముంది అని మాకు ఆ టైంలో మేము చాలా సంతోషపడ్డాం అని చెప్పని చెప్పడం జరిగింది. అది అయిపోయిన తర్వాత జరీబు సమస్యకి పరిష్కారానికి దానికి ఇచ్చిన తర్వాత ఇంకొకటి ఏదైతే ఈ రోడ్డు పోటు, రోడ్డు సూల పెద్ద రోడ్డు వచ్చింది అని చెప్పని, రోడ్డు ఉంది కదా రోడ్డు సూలను మీరు పట్టించుకోవద్దు అని చెప్పని సిఆర్డిఏ వాళ్ళు కొన్ని ప్లాట్స్ అలాట్ చేయడం జరిగింది. అదే రోడ్డు దీనికి కూడా కొన్ని స్థలాలు కమర్షియల్ కానీ రెసిడెన్షియల్ కానీ రోడ్డు పోటు కూడా రావటం జరిగింది. దాని సమస్య మీద మేము అడిగాం, మాకు ఇట్లా రోడ్డు పోట్లు ఇవి మాకు సెంటిమెంట్లు ఉంటాయి, మాకు ఇట్లా కమర్షియల్ కానీ ఇట్లా జరిగింది అని అంటే దానికి సంబంధించి సుస్పష్టమైనటువంటి ఇది మాకు ఇచ్చారు. ఏదైతే రోడ్డు పోటు మాకు వద్దు అని రిజిస్ట్రేషన్ చేయించుకోలేదో రైతులు వాళ్ళకి అదే రోడ్డు పోటు సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అది రోడ్డు పోటు అని కనుక గుర్తిస్తే ఆ రోడ్డు పోటుకి మీకు వేరే చోట ప్లాట్ అలాట్మెంట్ తప్పకుండా చేస్తాము, మీరు దానికోసం వరి అవ్వాల్సిన అవసరం లేదన్నారు. అదేవిధంగా రోడ్డు పోటుతో తెలియక రిజిస్ట్రేషన్ చేయించుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాది రోడ్డు పోటు అని చెప్పని మీరు కనుక మేము గుర్తిస్తే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా గవర్నమెంటే మళ్ళీ పెట్టుకొని మీకు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తుంది, కానీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా ఏ రైతు పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పని ఈ రోజున కమిటీ చెప్పడం జరిగింది. అంటే రైతు నష్టపోవటం అనేది ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదు. అధికారులతో ఏదైనా చిన్న చిన్న తప్పులు జరిగితే వాటిని సోషల్ మీడియాలోనో ఇంకో రకంగానో మనం బయట పెట్టుకుంటే మన సమస్యకు పరిష్కారం దొరకదు. సమస్య పరిష్కారానికి మన ప్రభుత్వం అందుబాటులో ఉంది, మన కమిటీ అందుబాటులో ఉంది, మన అధికారులు అందుబాటులో ఉన్నప్పుడు అక్కడికి వచ్చి ఇవాళ రోజున జరుగుతున్న మీటింగులతో మనం అందరం కూడా జాయిన్ అయ్యి ఆ కమిటీ మీటింగుల్లో మనం ఆ సమస్యను తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి వెళ్ళాలి. కానీ మనం రోడ్డును పడితే అమరావతి పరువుని మనం తీసుకున్న వాళ్ళం అవుతాము. మనకింకా సమస్యల వలయంలోకి మనం ప్రతిపక్షం కాపలా కాస్తుంది అక్కడ, ఎప్పుడెప్పుడు దొరుకుతుందా, ఏం దొరుకుతుందా అని. ఏమీ లేని దాన్ని మనం ఇంకా క్రియేట్ చేసుకొని మనం ఏదో ఉందని చూపిస్తే దాన్ని ఇంకా చిలవల పలవలుగా వాళ్ళ ఛానల్స్ చేస్తే మళ్ళీ అమరావతి భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. అందుకని దయచేసి అందరూ కూడా కొంచెం సంయమనం పాటించండి. ఇంకొకటి, ఏదైతే ఈ ల్యాండ్ అక్విజిషన్ ఉందో, భూ సమీకరణ తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ తీసుకోకుండా కొన్ని కొన్ని ప్లాట్లు రివన్ వాటిల్లో అలాట్ అయినాయి, మాకు మా పరిస్థితి ఏంటి, వాళ్ళ దగ్గర భూమి ఇంకా తీసుకోలేదు అని చెప్పని కొంచెం ఆందోళన అమరావతి రైతుల్లో కొంతమందిలో నెలకొని ఉంది. వాళ్ళకి చెప్పింది రేపు December 3కి ఏదైతే కేసులు అమరావతి మీద ఏదైతే ఇక్కడ కట్టడానికి లేదు, ఇవ్వటానికి లేదని ఇంతకుముందు గత హయాంలో కేసులు వేసినటువంటి ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మేబీ December 3, 6 లోపల అవన్నీ క్లియర్ అవబోతున్నాయి. అవి క్లియర్ అయిన తర్వాత మేము ల్యాండ్ ఎక్వైజేషన్కి మేము ఇస్తున్నాము. సో మీరు ఆందోళన చెందొద్దు. ఈ లోపల మీకు కనుక అవసరమయ్యి మీరు అమ్ముకుంటామంటే మీకు వేరే చూపిస్తాము, మీరు అందులో తీసుకోండి, వాటిని మీరు అమ్ముకోండి, ఏమైనా చేసుకోండి. ఉంచుకునే వాళ్ళకైతే మాత్రం ఈ కోర్టు పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము నోటీస్ ఇచ్చిన తర్వాత యాజ్ it ఈస్గా మీకు అలాట్ అయిన ప్లాట్లని మీకు కేటాయిస్తాము అని చాలా స్పష్టంగా చెప్పారు. సో ఆ రైతులందరం ఇవాళ ఈ సమావేశంగా ముందు మాకు ధైర్యం వచ్చింది, మాకు ఒక నమ్మకం వచ్చింది. కాబట్టి అందరూ కూడా అలా అర్థం చేసుకొని అందరూ కూడా సహకరించి మనం ముందుకెళ్దాము, అమరావతిని అభివృద్ధి చేసుకుందామని కోరుతున్నాం.